పాట పాడతారులే, సాంగ్ చేసుకుంటారు. ఓకే కానీ స్టార్ట్ పాడు. స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి సార్, మీరు స్టార్ట్ చేయండి.
అండపిండ బ్రహ్మాండమంత తానిండి కొన్నటి అఖండ నామము. అండపిండ బ్రహ్మాండ.
జై హరిదాస్, జై జై హరిదాస్. నిజంగా అండి, ఇది సాధారణమైనటువంటి కార్యక్రమం అయితే మేము అనుకోవట్లేదు. ఎందుకంటే రాష్ట్ర నలుమూలల నుంచి కూడా, ప్రతి మండలం నుంచి, ప్రతి గ్రామ స్థాయి నుంచి కూడా ఒక హరిదాసు కుటుంబం ఈరోజు విజయవాడ మహానగరానికి వచ్చి విజయకీలాద్రి, ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణలో ఇంత ఆనందకరమైన శోభ నడుమ వీళ్ళు పాల్గొనడం అనేది చిన్న విషయం కాదండి. నిజంగానే మన చిన్నతనంలో నెలలో ఈ నెలగంటు పెట్టిన తర్వాత ఈ ధనుర్మాసంలో నెలంతా తిరిగేవారు. ఈ రోజుల్లో కనీసం సంక్రాంతి 5 రోజులు తిరగడానికి కూడా చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి కారణం ఏంటంటే మాకు గుర్తింపు లేదు, మమ్మల్ని ఎవరు గుర్తించట్లేదు. మేము ఎక్కువ మంది ఉన్నప్పటికీ కూడా, కొన్ని లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటికీ కూడా మాకు ఎలాంటి గుర్తింపు లేదు, ప్రభుత్వం నుంచి కూడా మాకు గుర్తింపు లేదు కాబట్టి మేము వెనకడుగేస్తున్నాము. మీరు అలాంటి గుర్తింపును కనుక ఇవ్వగలిగితే మా యొక్క జాతి గౌరవాన్ని, మా యొక్క హరిదాసుల యొక్క విశిష్టతని, నిష్ఠ వైష్ణవుల యొక్క గొప్పతనాన్ని మీరు విజయవాడ మహానగరంలో ప్రభుత్వం దృష్టికి అలాగే దేవాలయ సిబ్బంది దృష్టికి తీసుకెళ్ళగలిగితే, కొంతమంది గురువులు తీసుకొచ్చి మాకు ఆశీర్వదించగలిగితే మీ అందరం మేము వస్తామని చెప్పేసి వాళ్ళందరూ కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది. అదే ఒక కార్యక్రమంతో సుమారు 3 నెలల నుంచి ప్రణాళిక వేసి సుమారు 15 రోజుల నుంచి నిత్యం కష్టపడి ఎంతోమంది నాయకుల్ని, హరిదాసుల కుటుంబాలని, అమ్మల్ని, అక్కల్ని, తండ్రుల్ని, గురువుల్ని, అన్నల్ని, తమ్ముల్ని అందరినీ కూడా బతిమాలి సుమారు 15 రోజుల పాటు ప్రతి ఊరు తిరిగి వీళ్ళందరినీ కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది.